అంశం చూస్తే హైడ్రా ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. అయితే హైదరాబాద్ నగరాన్ని సుందరీకరణమైనటువంటి నగరంగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి హైడ్రా ఏదైతే ఉందో దానికి కమిషనర్గా సీనియర్ ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్ గారు నియమించారు. వారి నేతృత్వంలో హైడ్రా ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అనేక మంది అధికారులు దీనికి సంబంధించి కొంతమంది ఐపీఎస్ అధికారులు, కొంతమంది పోలీస్ అధికారులతోటి హైడ్రా విస్తరించింది. అయితే నగర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆక్రమణలను తొలగించేటువంటి పనులు హైడ్రా పడింది. అయితే మొదట ఏవైతే పెద్ద పెద్ద విల్లాస్ కూల్చినటువంటి పరిస్థితి, ఆఖరికి ఎన్కన్వెన్షన్ సెంటర్ నాగార్జున అక్కినేని నాగార్జునకి సంబంధించిన ఎన్కన్వెన్షన్ సెంటర్ను కూడా కూల్చి కూల్చేసిన పరిస్థితి. అయితే చెరువులు ఆక్రమణకి గురయ్యాయని చెప్పేసి అదేవిధంగా బఫర్ జోన్లో నిర్మించినటువంటి నిర్మాణాలను హైడ్రా తొలగిస్తా ఉన్న పరిస్థితి. అయితే మొదట్లో అయితే ఖచ్చితంగా హైడ్రాకి మంచి పేరు వచ్చినటువంటి మాట వాస్తవం. ఇక హైదరాబాద్ నగరానికి పట్టినటువంటి ఏదైతే వర్షం పడితే మోకాలు లోతున నగరం అంతా మునిగిపోయే పరిస్థితి ఉందో అదంతా కూడా క్లియర్ అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా నీరు పల్లానికే చేరాలనేటువంటి క్రమంలో ఈ చెరువులు ఆక్రమణకు గురైనటువంటి క్రమంలో వర్షపు నీరు రోడ్డు మీద ఇళ్లలోకి తాండవం చేస్తుంది కాబట్టి హైడ్రా తీసుకున్న చర్యలు అయితే మంచి చర్యలు కానీ అందరూ కూడా భావించిన మాట వాస్తవం. అయితే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఏంటంటే ఏదైతే సాధారణ మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన అపార్ట్మెంట్లు కూలగొట్టేటువంటి క్రమంలో ప్రజల దగ్గర నుంచి అయితే ఒక నిరసన వ్యక్తమవుతుంది. బీఆర్ఎస్ పార్టీ దీనిని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నటువంటి క్రమంలో ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల్ని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు, నాయకులు పరామర్శలు చేస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీకి అయితే ఇది మచ్చగా ఖచ్చితంగా భవిష్యత్తులో ఒక మాయన మచ్చగా దీన్ని పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధికారులు ఇచ్చినటువంటి పర్మిషన్లకి, అధికారులు చేసినటువంటి తప్పుకి మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మరి అపార్ట్మెంట్లో ఫ్లాట్లను కొనుగోలు చేసి వారి జీతంలో ఉన్నటువంటి కొంత భాగాన్ని మరి ఈఎంఐల రూపంలో చెల్లించుకున్న క్రమంలో మరి వారికి సంబంధించినటువంటి ఇల్లు కూలిపోతున్నటువంటి తరుణంలో ప్రజల దగ్గర నుంచి కూడా హైడ్రా మీద కాస్త వ్యతిరేకత వ్యక్తమవుతున్నటువంటి మాట అయితే వాస్తవం. దీన్ని ఎవరూ కూడా కాదనలేనటువంటి పరిస్థితి. సో మరి దీని మీద కూడా చర్చిద్దాం. రాజు, మరి ఇప్పుడు హైడ్రా మొదట ఎంత దూకుడు ప్రదర్శించిందో, ఎంత మంచి పేరు వచ్చిందో, పెద్ద పెద్ద వాళ్ళ విల్లాలు కొట్టినప్పుడు మంచి పేరు వచ్చింది. అయితే సాధారణ మధ్యతరగతి వారి అపార్ట్మెంట్లను కూడా కూలగొడుతున్న క్రమంలో అంటే వారు ఖచ్చితంగా కష్టపడే డబ్బులు తోటే వారు కట్టుకున్నటువంటి మాట. అయితే బిల్డర్ తీసుకున్న బిల్డర్ పర్మిషన్లు తెచ్చిన బిల్డర్ ఎవరైతే ఉన్నారో ఆ బిల్డర్కి పర్మిషన్ ఇచ్చిన అధికారులు మరి వారందరూ చేసినటువంటి తప్పుకి ఇప్పుడు సాధారణ దిగువ మధ్య తరగతి వారు ఇల్లు లేక నిరాశ్రయులవుతున్న తరుణంలో మరి కాస్త ప్రభుత్వానికి కూడా ఇది చెడ్డ పేరు వస్తుందనేటువంటి అభిప్రాయం అయితే అందరిలో ఉంది. బీఆర్ఎస్ దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని బాధితుల దగ్గరికి వెళ్తున్న క్రమంలో ఇక ఇది భవిష్యత్తులో ఏ విధమైనటువంటి రూపం దాల్చే అవకాశం ఉందనుకోవచ్చు.
రమణాయుడు, ఇప్పుడు చూస్తున్నాం మనం హైడ్రా. ఈరోజు హైదరాబాద్ సుందరీకరణ పక్కన పెడితే చాలా వరకు కూడా ఈరోజు చెరువులు, తర్వాత కుంటలు, నాలాలు అన్నీ కూడా కబ్జాలు చేసుకుని నిర్మాణాలు చేపట్టినటువంటి పరిస్థితి. సో వాస్తవంగా సహజ నీటి వనరులు ధ్వంసం చేసి వాటిని కబ్జా చేయడం అనేది వాస్తవంగా నేరము, అలా చేయకూడదు. అయితే ఇన్ని సంవత్సరాల పాటు అక్కడ జరిగినటువంటి వ్యవహారం ఏంటి అనేటువంటి అంశాన్ని మనం కానీ పరిశీలిస్తే, ఎవరైతే ఈ ప్రభుత్వ భూములు ఎవరు కబ్జా చేస్తారు, చెరువులను ఎవరు కబ్జాలు చేస్తారు, నాలాలను ఎవరు కబ్జాలు చేస్తారు, పేద ప్రజలు ఏ రోజైనా సరే కబ్జాలు చేసి ఇల్లు కట్టుకున్నటువంటి దాఖలాలు ఈ భారతదేశంలో ఎక్కడన్నా ఉన్నాయా? సో ఈరోజు అక్కడ వాళ్ళు ఇల్లు కట్టుకున్నారంటే కారణం ఏంటి? ఎవరు కట్టారు అంటే అక్కడ అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి చోటామోటా నాయకులు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు తమకు ఒక ఆర్థిక వనరుగా మార్చుకునేందుకు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కబ్జాలు చేయడం, అక్కడ ఉన్నటువంటి భూముల స్వభావాన్ని మార్చేయడం, స్వభావాన్ని మార్చేసి తమ ఇష్టానుసారం విక్రయాలు జరపడం కారణంగా అక్కడ ఉన్నటువంటి వ్యవస్థను తమ చేతిలో పెట్టుకుని అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేయడం వల్ల ఈ రోజు ఇంతమంది పేదలు అల్లాడాల్సినటువంటి పరిస్థితి. మొన్న మనం చూసాం చైతన్యపురి కాలనీకి సంబంధించి ఆ రోజు అక్కడ ఒక అతను పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకోబోయాడు. ఏంటి కారణం అంటే, నా భార్య తొమ్మిది నెలల గర్భవతి, ఈ రోజు మా ఇల్లు కూల్చేస్తారు, మేము బయటికి వెళ్ళాలంటే ఎలా బ్రతకాలి అనేసి ఆయన ప్రశ్నిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఒక మహిళ తన ఇద్దరు కూతుర్లకు కూడా ఏదైతే మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఇంటికి సంబంధించి, అంటే ఆమె ఇల్లు కడితే ఆ ఇంటికి సంబంధించి బఫర్ జోన్లో ఉంది అని చెప్పేసి ఆమె భయంతో ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి. ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే చాలా దారుణమైనటువంటి విషయాలు ఉన్నాయి. కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఖాళీ చేయించేసి ఎవరైనా అడ్డం తిరిగితే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామని చెప్పేసి ఈరోజు బెదిరిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఏంటంటే ఎవరు దీనికి కారకులు అంటే, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది పదేళ్లుగా తెలంగాణకు సంబంధించి.
అవును
ఈ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది చోటామోటా నాయకులు, అంటే అయ్యుండొచ్చు అయ్యకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఈరోజు జరుగుతున్నటువంటి విషయం ఏంటి అంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు తాము డబ్బులు సంపాదించడం కోసం భూముల మీద పడుతున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చూసాం ఏ స్థాయిలో భూములను కబ్జాలు చేశారు, ఏ విధంగా భూముల స్వభావాన్ని మార్చేశారు, ఏ విధంగా డీకేటీ పట్టాలను సృష్టించారు, ఏ విధంగా అసైన్మెంట్ ల్యాండ్లు కొట్టేశారు, ఏ విధంగా దేవాదాయ శాఖ భూములు కొట్టేశారని మనం చూస్తూ ఉన్నాం.
అవును
చెరువుల్ని చెరువుల్ని మింగేసినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. సేమ్ ఇదే తెలంగాణలో కూడా జరిగి ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి చోటామోటా నాయకులంతా కూడా నిరుపేదల్ని, ఎస్పెషల్లీ మధ్యతరగతి వాళ్ళని టార్గెట్ చేస్తారు. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళకి ఏమీ తెలియదు అనేటువంటి ఒక ఆలోచన, తర్వాత తక్కువ ధరకు మీకు మేము ఇల్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళని మభ్యపరచడం కారణంగా వాళ్ళు పైసా పైసా కూడబెట్టుకొని సంపాదించుకున్నటువంటి డబ్బుని తీసుకెళ్లి ఆ చోటామోటా నాయకుల చేతిలో పెడితే వాళ్ళకు ఉన్నటువంటి పలుకుబడిని ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి అధికారులకి డబ్బులు లంచాలు ఇచ్చి ఈ ఇళ్లకి సంబంధించినటువంటి అనుమతులు తోటి ఇల్లు కట్టినటువంటి పరిస్థితి.
రైట్,
ఇందులో ఎవరెవరు ఎవరు తప్పు చేశారు, ఎవరు ఈరోజు శిక్ష అనుభవిస్తున్నారు, ఈ ఇల్లు కట్టుకునేందుకు ఎవరు అనుమతులు ఇచ్చారు, ఇప్పుడు అలా ఇంట్లో ఉంటున్నారంటే కరెంటు బిల్లు కడుతున్నారు.
అవును
ఎంత దారుణం అంటే ఈ రోజు రాష్ట్రంలో దేశంలో ఈఆర్సీ అంటాం, అంటే ఎలక్ట్రిక్ రెగ్యులేటరీ కమిషన్, అంటే నియంత్రణ విద్యుత్ నియంత్రణ మండలి అంటాం అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం కూడా మీ ఇంటికి వాడేటటువంటి కరెంటుకు సంబంధించి ఒక యూనిట్ పదహారు పైసలు పెంచాలి అంటే మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అని చెప్పేసి అభిప్రాయ సేకరణ పెట్టేటటువంటి వ్యవస్థ ఈరోజు మనకు అందుబాటులో ఉంది. మీ ఇంటికి వాడేటటువంటి కరెంటు రేటు పెంచడం కోసం మీ అభిప్రాయం అడిగిన వాళ్ళు మీ ఇంటిని కూలదోస్తున్నాం, మీకు ఎవరు దీనికి కారణం అసలు ఏంటి అనేటువంటి వివరాలు అడగకపోవడం అనేది నిజంగా దారుణమైనటువంటి విషయం.
రైట్,
ఇక్కడ మరొక విషయం ఏంటి అంటే ఎవరైతే కూల్చేటటువంటి సందర్భంలో ఆ అది ఆ ఇంటికి సంబంధించినటువంటి పత్రాలు వీళ్ళు తీసుకోవాలి, ఆ ఇంటికి సంబంధించిన అనుమతులు ఎవరు ఇచ్చారు, ఆ అధికారిని తీసుకురావాలి, పట్టకు రావాలి, వాళ్ళ కాలర్ పట్టుకొని లాక్క రావాలి, తర్వాత రిజిస్ట్రేషన్ చేసినటువంటి రిజిస్టర్ని లాక్క రావాలి, తర్వాత దానికి అనుమతి ఇచ్చినటువంటి నగరపాలక సంస్థకు సంబంధించి అంటే హైదరాబాద్కి సంబంధించినటువంటి ఆ టౌన్ ప్లానర్ని తీసుకురావాలి, తర్వాత దానికి కరెంట్ ఇచ్చినటువంటి విద్యుత్ శాఖ అధికారిని తీసుకురావాలి, ప్రతి నెల పన్ను కట్టించుకునేటటువంటి అధికారులను లాక్క రావాలి.
అవును అవును
సో పన్నులు కట్టించుకున్నారు కదా, ఆ ఇంటికి పన్ను కట్టించుకున్నప్పుడు ఇప్పుడు కట్టినటువంటి పన్నంతా ఎవరు రిటర్న్ ఇస్తారు?
అవును
ఈరోజు ఈఎంఐలు ఈఎంఐ ఈఎంఐలు కట్టుకుంటూ అవసరపడుతున్నారు. బ్యాంకులకు ఏమని సమాధానం చెప్పాలి? గ్యారంటీలకు ఎవరు సమాధానం చెప్తారు? ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు హైదరాబాద్ సుందరీకరణ పేరుతోటి మీరు కావాలి ఇప్పుడు నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చేశారు. నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చేస్తే నాగార్జున రోడ్డు మీదకి వచ్చాడా? నాగార్జున రోడ్డు మీదకి రాలేదు. ఆయనకు ఉన్నటువంటి సంపాదించుకున్నాడు ఇప్పటి వరకు.
ఆ పరిస్థితి లేదు ఆయనకి. అవును
ఇప్పుడు రోడ్డు మీదకి ఎవరు వచ్చారు? పేద ప్రజలు వచ్చారు, మధ్యతరగతి ప్రజలు వచ్చారు ఈరోజు.
అవును
సో ఇలాంటి సందర్భాలు తీసుకునేటువంటి సందర్భంలో ప్రజల్లో ఏది వాస్తవం, ఏది నిజం, ఏది కాదు అనేటువంటి వివరాలు తెలుసుకోవాలి. ఆ రోజు కబ్జాలు అవుతూ ఉన్నప్పుడు ఎవరైతే కళ్ళు మూసుకొని వ్యవహరించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి వాళ్ళ ఆస్తులు లాక్కొని అప్పుడు దానికి వీళ్ళ వీళ్ళకి అప్పచెప్పేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇవన్నీ చేయకుండా ఆన్ ఆఫ్ సడన్ ఒక ఇంట్లోకి వెళ్ళిపోయి ధ్వంసం చేసేసి, అంటే గతంలో మనం చూసాం లూటీలు జరిగాయి, తర్వాత వచ్చేసి దొమ్మిలు జరిగాయని గతంలో మనం చూసాం.
అవును అవును
ఆ విధంగా ఒక ఇంటి మీదకి పోయి పగలగొట్టేసి ఆ ఇంట్లో బీపీలు ఉన్నోళ్ళు, షుగర్లు ఉన్నోళ్ళు, కనీసం ఇంట్లో నుంచి బయటికి రానోళ్ళు, మంచాలలో ఉన్నోళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఈ రోజు మీరు బయటికి నెట్టేసి హైడ్రా పేరుతోటి కూల్చివేతలు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఈ రోజు హైకోర్టు కూడా చెప్పింది. ఏంటి అసలు హైకోర్టు చెప్పింది? పంతొమ్మిది వందల ఐదుకి సంబంధించినటువంటి, అంటే ఇక్కడ మనకు కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఇందులో ఏంటి అంటే ఎస్పెషల్లీ ఇక్కడ మనం చేసేటటువంటి సందర్భంలో కొన్ని నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. నిబంధనలు ఏంటి అంటే పంతొమ్మిది వందల ఐదుకి సంబంధించి, అంటే భూ ఆక్రమణ చట్టం పంతొమ్మిది వందల ఐదుకి సంబంధించి ఏదైనా సరే ఆక్రమణలో ఇల్లు కట్టారు అంటే దానికి నోటీస్ ఇవ్వాలి, నలభై ఎనిమిది గంటల సమయం ఇవ్వాలి. వాళ్ళు ఇచ్చేటటువంటి సమాధానం సంతృప్తికరంగా ఉంది అనుకుంటే ఇంకా అవసరమైతే సమయం ఇవ్వాలి.
okay
అంతేగాని మీరు నోటీసులు ఇచ్చేసి ఆదివారం శనివారం సెలవు దినాల్లో మీరు వెళ్ళిపోయి హైడ్రా పేరుతోటి వీరంగం సృష్టించడం వల్ల ఈరోజు పేదలంతా కూడా అక్కడ అవసరపడుతున్నారు. మీ ప్రతాపం నిజమైనటువంటి కబ్జాదారుల మీద చూపించండి, మీ ప్రతాపం నిజమైనటువంటి భూ ఆక్రమణదారుల మీద కానీ చూపిస్తే ఖచ్చితంగా ఇలాంటి పేదలు ఈరోజు రోడ్డున పడేటువంటి అవకాశాలు లేవు.
right right
బ్రహ్మనాయుడు.
right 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 ధన్యవాదాలు రాజు చర్చలో పాల్గొన్నందుకు మనతోటి. రైట్, మరి ఇది వాళ్ళ బ్లాక్ అండ్ వైట్ ప్రోగ్రామ్ సంబంధించినటువంటి అంశాలు. చూస్తున్నాను. Keep watching Prime nine News.